బలరామయ్య గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను.
నాకోసమా?
అవును, ఈ ఇంట్లో నేను చూసినంత వరకు ఒక రకంగా మంచి వ్యక్తిగా తెలిసింది మీరొక్కరే. ఇక్కడ ఏదో మర్మం ఉంది. చిన్నబాబుకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఆయన అలవాటికి బానిస చేసి క్రమక్రమంగా దోచుకుంటున్నారు. ఇందులో మీకు భాగం ఉండదని నేననుకుంటున్నాను. మీరేమంటారు?
నా పేరు బలరామయ్య, నేను ఈ బంగ్లా వంటవాణ్ణి.
ఆగండి, మీరు ఈ ఎస్టేట్లో 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నారని విన్నాను. నేనేదో ఇక్కడ 4 రోజులు ఉండాలని వచ్చిందాన్ని. నాకున్న అక్కడ కూడా వారి ఉప్పు తింటున్నా మీకు లేదా? చెప్పండి.
నా పేరు బలరామయ్య, నేను ఈ బంగ్లా వంటవాణ్ణి.
ఆ విధంగా చెప్పమన్నారు. నిజం చెప్తే ప్రాణం పోతుంది అంతేగా. కంగారు పడకండి, నేను ఒక లక్షాధిపతి కూతుర్ని. మీకెటువంటి ఆపద రాకుండా నేను కాపాడతాను. మీరు నిజం చెప్పకపోతే మిస్టర్ వినోద్ ఇంకో 2-3 మాసాల్లో చనిపోతారు.
అమ్మా, చిన్నబాబు గారిని ఆ ఇంజక్షన్ వేసుకోవద్దని నేను ఎంతో బతిమాలాను. కానీ వారు తనకు అందులోనే సంతోషం ఉందంటున్నారు.
అది తాత్కాలిక సంతోషం. ఈ మత్తలవాటు నుంచి వారిని మనం తప్పించాలనుకుంటే నాకు నిజం తెలిసి తీరాలి. లేదా వారి నా మత్తులోనే చనిపోని అని మీరనుకుంటే ఏమీ చెప్పక్కర్లేదు, వస్తాను.
అమ్మా, చెప్తానమ్మా, కానీ చెప్పినట్టు
ఎవ్వరికీ తెలియనివ్వను. చెప్పండి.
పెదబాబు గారు ఒళ్ళు బాగోలేక హఠాత్తుగా చనిపోయారు. చిన్నబాబు గారు అమెరికాలో చదువుకునేవారు. ఈ వార్త వారికి తెలిసి తిరిగి వచ్చి చేరేసరికి 4 రోజులైంది. కర్మకాండంతా ముగిసిన తర్వాతనే వారు వచ్చి చేరగలిగారు.